Hi, hello, welcome to Aadab TV. నేను సాయి. ఈరోజు మనతోటి Globaltech overseas education founder Sumanth Kumar గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. అంటే విదేశాలు వెళ్ళి చదువుకోవటం ఎలా, అక్కడ అవకాశాలు ఎలా ఉంటాయి, ఆ చదువుకున్న డిగ్రీలు ఇండియాలో జాబ్కి పనికొస్తాయా, లేకపోతే అక్కడే జాబ్ చేసుకోవాలా, దాంతోపాటుగా చాలా రకాల కంపెనీస్, అంటే ఈ మధ్య కాలంలో విదేశీ విద్య అంటే ఈ ఇమిగ్రేషన్ ఎడ్యుకేషన్స్ కావచ్చు, లేకపోతే ఓవర్సీస్ ఎడ్యుకేషన్స్ కావచ్చు, వీటన్నిటిలో అత్యంత భయంకరమైన ఫ్రాడ్ జరుగుతుంది. ఒక 100 కంపెనీలు ఉంటే అందులో 90 కంపెనీలు ఫ్రాడ్ కంపెనీసే ఉంటున్నాయి. సో వీటన్నిటిలో స్టూడెంట్ ఒక మంచి కంపెనీని ఎలా చూస్ చేసుకోవాలి, అంటే ఎలా అప్రోచ్ అవ్వాలి, ఏది కంపెనీ ఒరిజినల్ ఏది ఫేక్ ఎలా తెలుసుకోవాలి, ఇలాంటి అంశాలన్నీ మనం సుమంత్ కుమార్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. నేను బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
ఫైన్ ఫైన్ అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ సంస్థ గురించి చెప్పండి.
మేము Globaltech education consultants almost 15 years అయిందండి మేము స్టార్ట్ చేసి. సో మేము ఉన్నప్పుడు ఒక 3 మెంబర్స్ కలిసి స్టార్ట్ చేసాము. సో ఇప్పుడు ఆల్మోస్ట్ మోర్ దెన్ 15,000 స్టూడెంట్స్ వరకు మనం ప్రాసెస్ చేసాం. అంటే not only student visas, మనం ఏంటంటే టూరిజం కానీ, డిపెండెంట్ వీసాస్ కానీ, B1 B2 visiting visas కానీ, ఇమిగ్రేషన్ రిలేటెడ్ కానీ, ఇవన్నీ కూడా మనం ప్రాసెస్ చేస్తాం ఇక్కడ నుంచి.
ఓకే.
సో మెయిన్లీ వచ్చి ఇప్పుడు మేము ఎడ్యుకేషన్ మీద మెయిన్ ఫోకస్ చేస్తామండి. ఎడ్యుకేషన్ వచ్చి మెయిన్ ఫస్ట్ యూఎస్ కానీ, Canada, Australia, UK, New Zealand, Singapore, Malaysia and యూరోప్లో కొన్ని కంట్రీస్ ఉన్నాయి. సో మేజర్ మన దగ్గర వచ్చి ఇప్పుడు ఏంటంటే ఎవర్ గ్రీన్ కంట్రీస్ అని ఉంటాయి కొన్ని.
ఓకే.
ఎవర్ గ్రీన్ అంటే English speaking countries.
Okay.
So ఎక్కువ స్టూడెంట్స్ ప్రిఫర్ చేసేది ఏంటి? సెటిల్మెంట్. ఈ సెటిల్మెంట్ అనేది ఎక్కడ వస్తుంది మనకి? ఫస్ట్ కమ్స్ యూఎస్, తర్వాత కెనడా, తర్వాత యూకే, ఆస్ట్రేలియా. సో న్యూజిలాండ్ ఒకప్పుడు బాగుండేది మార్కెట్, బట్ ఇప్పుడు ప్రజెంట్ కొంచెం నార్మల్గా ఉందండి. ఎందుకంటే పిఆర్ అనేది ఇష్యూ చేయట్లేదు అక్కడ ఎక్కువ.
ఓకే.
సో అట్లా అన్నట్టు ఆస్ట్రేలియాకి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు స్టూడెంట్స్.
ఓకే. సో అంటే ఇందాక మనం అనుకున్నట్టుగా చాలా వచ్చేసినాయి ఈ కన్సల్టెన్సీస్. సో అందులో ఫేక్ కూడా ఎక్కువైపోతుంది. సో అప్రోచ్ అయ్యే ముందు ఆ కన్సల్టెన్సీస్ ఎలాంటి పర్మిషన్స్ ఉంటాయి, అది ఎలా చూస్ చేసుకోవాలి స్టూడెంట్స్?
ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ మనము ప్రాపర్ కన్సల్టెన్సీ ఎలా ఉంది అంటే ఫస్ట్ అసలు స్టార్ట్ చేసిన వాళ్ళకి ఎంత ఇన్ఫర్మేషన్ ఉంది, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎలా స్టార్ట్ చేశారు. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ నా తీసుకుంటాం. సో ఇప్పుడు నేను have done my BE from Osmania University. దాని తర్వాత నేను ఎంబీఏ యూకేలో చేశాను. అండ్ అక్కడ ఉన్నప్పుడే నాకు కొన్ని యూనివర్సిటీస్తో కానీ అక్కడ అడ్మిషన్ కోఆర్డినేటర్స్తో కానీ నేను రెగ్యులర్గా టచ్లో ఉండేవాడిని. సో అప్పుడే నాకు ఎందుకంటే why don't we start a business, ఎందుకంటే నేను అక్కడ ఎంబీఏ చేశాను, I was into business. అంటే నాకు మళ్ళీ ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ కాకుండా ఇలా ఎంబీఏలోనే ఒక బిజినెస్ సెటప్ చేయాలి ఇండియాలో అని ఒక స్టార్టింగ్ నుంచి కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండేది.
ఓకే.
సో అట్లా ఏంటంటే తర్వాత నేను అక్కడ నుంచి అయిపోయిన తర్వాత నా స్టడీస్ అయిపోయి వర్క్ పర్మిట్లో ఉండే తర్వాత నేను బ్యాక్ వచ్చేసాను.
ఓకే.
సో బ్యాక్ వచ్చిన తర్వాత I started my own consultancy. So ఈ కన్సల్టెన్సీ ఎలా అంటే అక్కడ నుంచి నేను ఒక కొన్ని 10 యూనివర్సిటీస్ అలా టైఅప్ తీసుకొని వచ్చి then started spreading.
Okay.
So ఇది ఎలా అంటే కొంచెం వర్డ్ ఆఫ్ మౌత్. ఇప్పుడు ఒక స్టూడెంట్ ఇంట్రెస్ట్ ఉండదు, లేదంటే రిలేటివ్స్ త్రూ కానీ, ఇప్పుడు నేను చదువుకున్న క్యాంపస్లో నా ప్రీవియస్ జూనియర్స్ కానీ, నా క్లాస్మేట్స్ కానీ, ఇప్పుడు అందరూ ఒక్కొక్క కంట్రీలో ఉంటారు. సో వాళ్ళు ఎవరో ఒకరు రిఫర్ చేయడం కానీ ఇలా. సో ఇక్కడ మీరు అడిగే పాయింట్కి ఏంటంటే జెన్యూనిటీ ఎలా వస్తుంది. సో ఇప్పుడు నేను ఒక స్టూడెంట్ నా దగ్గరకు వచ్చాడంటే తనకి ఎలా అంటే అసలు నువ్వు చదివింది ఏంటి, ఇప్పుడు నీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, ఏ చేద్దాం అనుకుంటున్నావు. ఇప్పుడు సపోజ్ స్టూడెంట్ ఇంజనీరింగ్ నుంచి వచ్చాడు. సో ఇప్పుడు ఇంజనీరింగ్లో మన computer science, electronics, electrical, mechanical, civil. But ఇవాళ రోజు ఏమైపోతుందంటే IT మీదే ఫోకస్ చేస్తున్నారు ఎవరైనా. Though ఆ student is from mechanical, civil, electrical, వాడు ఏంటంటే ఐటీలోనే వెళ్ళాలి. అండ్ మీరు చూసుకుంటే ఇవాళ రోజు ఇంజనీరింగ్ కాలేజ్లో ప్లేస్మెంట్స్ అనేవి కూడా IT మీదనే ఎక్కువ వస్తున్నారు. ఇప్పుడు మెకానికల్ స్టూడెంట్ వచ్చి మెకానికల్ రిలేటెడ్ తీసుకోవట్లేదు, సివిల్ వాడు వచ్చి సివిల్ అది తీసుకోవట్లేదు, అందరు కూడా IT side shift అయిపోయారు. ఏంటంటే మనీ ఎక్కువ వస్తుంది అండ్ కెరియర్ ఆప్షన్స్ బాగున్నాయి. సో అట్లా చూస్తారు. సో ఇక్కడ ఫస్ట్ మన దగ్గరకు వచ్చినప్పుడు స్టూడెంట్కి ఎలా అంటే ప్రొఫైల్ చూస్తాం. ప్రొఫైల్ ఇన్ the sense ఇక్కడ ఎలా అంటే పర్సంటేజ్ ఎలా ఉంది స్టూడెంట్ది, అకాడమిక్స్. ఇప్పుడు వీళ్ళకి సిజిపిఏ అని అంటారు, cumulative grade point average out of 10 ఉంటుంది. దీంట్లో ఏంటంటే యుఎస్ రిక్వైర్మెంట్ ఏంటంటే మినిమం 6 సిజిపిఏ, అంటే ఒక మన దగ్గర చూసుకుంటే 60% అట్లా, 6.5. సో ఇది ఉంటే ఏంటంటే మనకి దీంట్లో యూఎస్లో కానీ వేరే కంట్రీస్లో కానీ పబ్లిక్ యూనివర్సిటీస్, ప్రైవేట్ యూనివర్సిటీస్ అని ఉంటాయి. పబ్లిక్ అంటే స్టేట్ ఓన్డ్ యూనివర్సిటీస్, ప్రైవేట్ అంటే నార్మల్ ఎవరైనా పెట్టుకునే యూనివర్సిటీస్ అవి. బట్ రెండు కూడా ప్రిఫరెన్షియలే. బట్ ఎక్కువ ప్రిఫర్ ఏంటంటే పబ్లిక్ యూనివర్సిటీస్ అయితే మనకు టెన్షన్ ఉండదు, బ్లాక్ లిస్ట్ అయ్యే ఛాన్స్ ఉండదు. సో ఇలా కూడా చూసుకోవాల్సి వస్తుంది మనకి యూనివర్సిటీస్. బట్ ఈ యూనివర్సిటీస్ పబ్లిక్ ఏంటంటే రిక్వైర్మెంట్స్ అనేది మ్యాండేటరీగా చెక్ చేస్తారు. సో ఈ రిక్వైర్మెంట్స్ అనేది వచ్చే వరకు ఇప్పుడు సపోజ్ మనం యూఎస్ తీసుకుంటే ఒక స్టూడెంట్ అప్లై చేయాలంటే he needs to have GRE, అది కాకుండా ఐఎల్స్, టోఫల్, పీటీఈ, డ్యూలింగో అని చెప్పి ఈ 4 కూడా మనకి సేమ్ ఇంగ్లీష్ ఎగ్జామ్స్ అన్నట్టు. దీంట్లో ఏదైనా ఒక్కటి తీసుకుంటే సరిపోతుంది. సో దాంట్లో ఎక్కువ ప్రిఫరెన్షియల్ వచ్చి ఐఎల్స్ అనేది. ఐఎల్స్ అనేది చాలా పాతది మనకి. So all over world wide మీరు ఏ కంట్రీ వెళ్ళాలనుకున్నా ఐఎల్స్ ఉంటే సరిపోతుంది మనకి. So that should be 6, 6.5. అంటే depends on country by country and university by university. So అట్లా చూస్ చేసుకోవాలి. సో ఇలా స్టూడెంట్ మనం ఒకసారి వచ్చినప్పుడు చూసుకొని వాళ్ళ పర్సంటేజ్ ఎలా ఉంది, వాళ్ళకి బ్యాక్లాగ్స్ ఎన్ని ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఏముంది స్టూడెంట్కి, సో తన రాసిన ఎగ్జామ్స్ ఇవన్నీ కలుపుకుంటే మనకేంటంటే ఒక యూనివర్సిటీ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ దాంట్లో వాళ్ళకి మనకి రిక్వైర్మెంట్ అంటే వాళ్ళు ఇప్పుడు కొంతమంది ఎలా ఉంటారంటే మా రిలేటివ్స్ ఉన్నారు, లేదు నేను టెక్సాసే వెళ్తాను, నేను న్యూయార్కే వెళ్తాను, నేను షికాగోనే వెళ్తాను, సో అట్లా అడిగే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళ రిక్వైర్మెంట్ ప్లస్ తనకు వచ్చే పాసిబిలిటీస్ ఏమున్నాయి అనేది మేము చూసి దాన్ని బట్టి ఇక్కడ పెడితే ఛాన్సెస్ ఎలా ఉంటాయి.
ఇప్పుడు కొన్ని కన్సల్టెన్సీస్ ఉన్నాయి. ఇప్పుడు మీరు కొత్త దానికి వెళ్ళారనుకోండి, వాడికి టైఅప్స్ ఉంటాయి, కానీ ఏ దాని రిక్వైర్మెంట్ ఏంటి అనేది తెలియదు. సో వాళ్ళు ఏంటంటే ఒక 10 యూనివర్సిటీస్ అప్లై చేసేస్తారు. అది రానివ్వండి రానియకపోండి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు అది ఎలా ఎవాల్యుయేట్ చేయాలి అనేది తెలియదు. సో మేము ఎలా అంటే ఇప్పుడు suppose if you're applying for 5 to 10 universities, 90% universities admissions వచ్చేలాగానే apply చేస్తాం. ఎందుకంటే కొన్ని యూనివర్సిటీస్ మనకి అప్లికేషన్ ఫీజెస్ ఉంటాయి, which starts from $30, it goes up to $150 depending on the university. So ఇప్పుడు ఆ డబ్బులైనా పెట్టుకోవాల్సిందే స్టూడెంట్. సో అది వేస్ట్ చేయొద్దు మనం ఏది చేసినా కూడా. సో కొన్ని యూనివర్సిటీస్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటాయి. ఇప్పుడు ఫ్రీ ఉన్నాయి మాకు ఏమున్నా కూడా we apply for free of cost.
Okay okay ఓకే.
So అట్లా.
సో ఇప్పుడు యుఎస్ లాంటి కంట్రీస్లో ఏమవుతుందంటే ఇమిగ్రేషన్ లెవెల్లో లేకపోతే అంటే యాక్చువల్గా స్టూడెంట్స్ వాళ్ళు వెళ్తున్నప్పుడు కన్సల్టెన్సీస్ ఏది కన్సల్ట్ అవ్వకూడదు అనేది అక్కడ వాళ్ళ రూల్స్ కదా. సో అలా ఒకవేళ మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి మీ త్రూ వెళ్తే ఇమిగ్రేషన్లో ప్రాబ్లం అయిపోయి ఇబ్బంది అయ్యి ఒకవేళ క్యాన్సిల్ అయితే, సో మీరు వాళ్ళకి ఎలాంటి అష్యూరెన్స్ ఇస్తారు? ఒకవేళ అలా క్యాన్సిల్ అయిపోయి ఎవరైనా తిరిగి వస్తే వాళ్ళకి మీరు ఏమైనా వేరే అకామిడేట్ చేస్తారా?
సి, ఫస్ట్ థింగ్ ఏంటంటే అక్కడ వరకు మేము ఇంతవరకు ఏ స్టూడెంట్ కూడా ఛాన్స్ ఇవ్వలేదు.
<chuckles>
ఎందుకంటే ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్ ప్రకారం 15 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో, ఎందుకంటే నేను ఒక స్టూడెంట్ లాగా వెళ్ళి అక్కడ ఎలా ఉన్నాయి రూల్స్, ఎలా ఫాలో అవ్వాలి, ఏది ప్రాపర్గా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక దగ్గర ఒక స్టూడెంట్ నా దగ్గరకు వచ్చాడంటే తన ప్రాసెసింగ్ మొత్తం అయిపోయే వరకు కూడా it takes around 3 to 6 months. తన ఎగ్జామ్ రాసి ప్రిపేర్ అయ్యి మళ్ళీ తన ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ కంప్లీట్ చేసుకొని మన దగ్గరకు వచ్చి I-20s offer letters వచ్చిన తర్వాత ఫీ పేమెంట్స్ ఏమైనా ఉన్నా కూడా పే చేసి ఇదంతా అయ్యే వరకు we have a bonding with students. So ఇక్కడ ఏంటంటే మామూలుగా ఏదో వచ్చాడా స్టూడెంట్, I-20 ఇచ్చామా, ప్రాసెసింగ్ చేసామా, వెళ్ళిపోయామా కాదు. ఒక స్టూడెంట్ వచ్చినప్పుడు తనకి ఈ కంట్రీ వెళ్తే ఆప్షన్స్ ఎలా ఉంటాయి. ఇప్పుడు సపోజ్ మీరు యూఎస్ వెళ్తున్నారు. యూఎస్లో ఫస్ట్ మీకు ఇక్కడ నుంచి రావడమే స్టూడెంట్కి ఒక 5 ఇయర్స్ వీసా వస్తుంది. సో దాంట్లో ఏంటంటే that is completely student visa. ఈ 5 ఇయర్స్ అనేది ఏంటంటే అతను ఫెయిల్ అయినా కూడా ఆ 5 ఇయర్స్ లోపల కంప్లీట్ చేసుకోవడానికి అన్నట్టు. సో అది అయిపోయిన తర్వాత once he is done with his masters, OPT అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. సో ఈ ఓపీటీ తీసుకోవాలి. ఈ ఓపీటీ అనేది మనకు 2 to 3 years వస్తుందండి మనకి. సో ఈ ఓపీటీ పీరియడ్ తర్వాత ఈ ఓపీటీ పీరియడ్లో యాక్చువల్ ఏంటంటే స్టూడెంట్స్ H1B apply చేస్తారు. సో వాళ్ళు ఫస్ట్ ఇయర్ నుంచే స్టార్ట్ చేస్తూ ఉంటారు. కొన్ని కన్సల్టెన్సీస్ యూఎస్లో కన్సల్టెన్సీస్ జాయిన్ అయ్యి అక్కడ ఏదో ఒకటి నేర్చుకొని చేయడం.
అవును.
దాంట్లో ఏంటంటే ఇది మనకి H1B అనేది లాటరీ సిస్టమ్. సో అది ఇప్పుడు ఫస్ట్ ఇయర్ పిక్ అవ్వచ్చు, సెకండ్ ఇయర్ అవ్వచ్చు, థర్డ్ ఇయర్ అవ్వచ్చు.
అవును.
అప్పటికి కూడా అవ్వకపోతే స్టూడెంట్కి మళ్ళీ కన్వర్ట్ చేసుకుంటారు, అంటే స్టేటస్ మెయింటైన్ చేయడానికి. సో అదే సేమ్ థింగ్ ఇప్పుడు మనం కెనడా చూసుకున్నాం. కెనడాలో ఎలా ఉంటుందని అంటే ఇక్కడ నుంచి రావడము ఇప్పుడు 1 ఇయర్ కోర్స్ ఉంటుంది, 2 ఇయర్స్ కోర్స్ ఉంటుంది. 1 ఇయర్ కోర్స్ తీసుకుంటే 1 ఇయర్ వర్క్ పర్మిట్ వస్తుంది. 2 ఇయర్స్ కోర్స్ తీసుకుంటే 3 ఇయర్స్ వర్క్ పర్మిట్ వస్తుంది. సో ఇక్కడ జనరల్ మేము స్టూడెంట్స్కి ఏం చెప్తాం, go for a 2 years program. So మీకు 3 ఇయర్స్ వర్క్ పర్మిట్ వస్తుంది. అది బెనిఫిషియరీ అన్నట్టు. ఎందుకంటే ఆ 3 ఇయర్స్ ఆ వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా యాడ్ అయ్యి వీళ్ళకి పిఆర్ అనేది తొందరగా వస్తుంది.
సో మనం యూఎస్ వదిలేస్తే మిగతా కంట్రీస్ అన్నీ కూడా పిఆర్ అనేది తొందరగా వస్తుంది. అది కెనడా తీసుకోండి, ఆస్ట్రేలియా తీసుకోండి, యూకే తీసుకోండి, న్యూజిలాండ్, సో ఇలా ఉంటాయి అన్నట్టు.
ఓకే.
అయితే ఇక్కడ మనం ఈ గైడ్ లైన్స్ అనేది ఎప్పుడైతే స్టూడెంట్కి మనం ముందే చెప్పి ఈ కంట్రీలో ఇలా ఉంటుంది, నువ్వు ఇప్పుడు ఫెయిల్ అయ్యావు, ఇప్పుడు సపోజ్ ఇక్కడ మన దగ్గర ఫెయిల్ అయ్యారు, ఇంజనీరింగ్ ఒక స్టూడెంట్ 8 ఇయర్స్ వరకు కూడా చేయొచ్చు. ఇప్పుడు మేము చెప్పినట్టు యూఎస్లో కూడా అక్కడ ఫెయిల్ అయితే మాత్రము అంటే ఒక జీపీఏ ఉంటుందండి, 3.3 జీపీఏ మెయింటైన్ చేయకపోతే వాళ్ళు డైరెక్ట్గా you can transfer to other university, లేదంటే మీరు కంట్రీ వదిలేసి వెళ్ళిపోండి అని చెప్పి డైరెక్ట్ చెప్పేస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
సో ఇది మైండ్లో పెట్టుకొని నేను ఒక్కటే చెప్తాను, ఆ 2 ఇయర్స్ అనేది కొంచెం సీరియస్గా తీసుకొని మీరు చదువుకోండి. చదువుకుంటే నెక్స్ట్ కమింగ్ ఈ 2 to 3 years ఏదైతే వర్క్ పర్మిట్ ఉంటుందో మీరు పెట్టిన డబ్బులన్నీ కూడా మీరు ఎర్న్ చేసుకోవచ్చు.
ఓకే.
ఫుల్ టైం జాబ్ చేస్తారు కాబట్టి.
ఓకే.
సో సజెషన్ అనేది ఇచ్చే వాళ్ళు బట్టి ఉంటుందండి. ఇప్పుడు అక్కడ ఏమవుతుంది, ఇప్పుడు సపోజ్ తను వెళ్ళి ఏదో చేసి రిటర్న్ వచ్చాడంటే దానికి మనం ఎప్పుడు కూడా ఇది కాదు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు నా స్టూడెంట్స్ ఇవాళ రోజు కూడా ఆల్మోస్ట్ 10 ఇయర్స్ ముందు వెళ్ళిన వాళ్ళు కూడా ఇప్పటికి కూడా నాతో కాంటాక్ట్లో ఉంటారు.
ఓకే. ఓకే.
ఏంటంటే అన్న ఏమైనా చేయాలా, నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇప్పుడు నేను అయిపోయింది, నాకు మాస్టర్స్ అయిపోయింది, ఏది చేయమంటారు, మీకు ఏదైనా తెలిసిన కన్సల్టెన్సీ ఉందా, లేదంటే ఎలా అప్రోచ్ అవుతే జాబ్స్ వస్తాయి, ఇవన్నీ కూడా మనం గైడ్లైన్స్ ముందర నుంచే ఇస్తుంటాం కాబట్టి ఇంతవరకు ఎవ్వరికి కూడా ఇబ్బంది అవ్వని సిచ్యువేషన్.
ఓకే. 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 ఏంటి అంటే ఒక స్టూడెంట్ మిమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత మీకు అనిపించే టఫెస్ట్ టాస్క్ ఏంటి?
టఫెస్ట్ టాస్క్ అంటే సింపుల్, ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్రాపర్గా చదువుకొని కమ్యూనికేషన్ స్కిల్స్ బాగున్న స్టూడెంట్స్ వస్తే మాకు ఎప్పుడూ ఇబ్బంది ఉండదు. కొంతమంది ఉంటారు ఇప్పుడు, అంటే వాళ్ళ తప్పు కూడా కాదు, they come from Telugu medium background.
Okay.
వీళ్ళకి ఏంటంటే 10th వరకు ఇంటర్ వరకు తెలుగు మీడియం చదువుకున్న తర్వాత ఒకటేసారి ఇంగ్లీష్ మీడియం వచ్చారు. వీళ్ళకి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అనేది చాలా కష్టం.
ఓకే.
ఇప్పుడు ఇంగ్లీష్, ఇప్పుడు ఏ కంట్రీకైనా మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ టెస్టింగ్ అనేది మ్యాండేటరీ.
అవును.
సో ఈ ఇంగ్లీష్ లాంగ్వేజ్ టెస్టింగ్ అనే దగ్గరకు వచ్చే వరకు వాళ్ళు సక్సెస్ అవ్వలేకపోతారు. అక్కడ మాకు మెయిన్ టాస్క్. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తామంటే ఫస్ట్ మీరు స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సెస్ వెళ్ళండి, ఒక 2 to 3 months అది తీసుకున్న తర్వాత మా దగ్గర ఐఎల్స్ ట్రైనింగ్ ఇస్తాం మేము.
ఓకే. ఓకే.
ఐఎల్స్ ట్రైనింగ్ ఎందుకంటే హయ్యర్ లెవెల్ లాంగ్వేజ్ ఇది. ఇప్పుడు ఒక బేసిక్ అతను వచ్చి డైరెక్ట్ ఐఎల్స్ కోచింగ్ తీసుకుంటే వాళ్ళకి అర్థం అవ్వదు.
అవును.
సో ఇక్కడ మనకు మెయిన్ టాస్క్ అనేది ఇక్కడ. అండ్ ఇంకా కొంతమంది వస్తారు, 30-40 బ్యాక్లాగ్స్ ఉంటాయి, అన్నా నేను వెళ్ళాలి, అది పాసిబుల్ అవ్వదు.
ఓకే. <chuckles>
సో అప్పుడు వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తామంటే మనకు కొన్ని కంట్రీస్ ఏంటంటే బ్యాక్లాగ్స్ ఉన్నా కూడా యాక్సెప్ట్ చేసే కంట్రీస్ అంటే లైక్ యూకే ఉంది. యూకే మనకి ఎన్ని బ్యాక్లాగ్స్ ఉన్నా కూడా యాక్సెప్ట్ చేస్తారు, ప్రాబ్లం ఉండదు.
ఓకే. ఓకే.
సో అట్లా కొన్ని కంట్రీస్ మనం సజెస్ట్ చేయొచ్చు.
ఓకే. ఓకే. అసలు అబ్రాడ్ ఎడ్యుకేషన్‌కి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఏదో కన్సల్టెన్సీ అప్రోచ్ అవ్వాల్సిందేనా? ఓన్‌గా ఎళ్ళలేరా?
ఓన్గా వెళ్ళొచ్చండి. ఓన్గా వెళ్ళడం అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే స్టూడెంట్కి అంత నాలెడ్జ్ ఉండాలి. దీంట్లో అవుట్ ఆఫ్ 100 నాకు తెలిసి ఒక 2 to 3% మాత్రమే అలాంటి స్టూడెంట్స్ చూస్తాం.
ఓకే.
అంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ దాంట్లో క్లాస్లో టాపర్ ఉంటారు, అంటే వాడికి ఆల్రెడీ మొత్తం ముందర నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తారు, అంటే బాగా రీసెర్చ్ చేస్తారు అన్నట్టు ఒక యూనివర్సిటీ గురించి, తన వెళ్ళాల్సిన కంట్రీ గురించి కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఓన్గా రీసెర్చ్ చేసుకున్నవే.
ఓకే.
బట్ ఎంత చేసినా కూడా ఏదో ఒక పాయింట్లో వాళ్ళకి ఫామ్ ఫిల్లింగ్ దగ్గర కానీ అప్లికేషన్స్ దగ్గర కానీ ఇబ్బంది అవుతుంది.
ఓకే. ఓకే.
సో అది మెయిన్ రీజన్. ఇప్పుడు మా దగ్గరకు వచ్చి చేసే బెనిఫిట్ ఏంటి అని అంటే, ఒక అప్లికేషన్ ఫిల్లింగ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి డాక్యుమెంటేషన్ కానీ, వాళ్ళకి వీసా ఇంటర్వ్యూ ప్రిపరేషన్ కానీ, వీసా ఫామ్ ఫిల్ చేయడం కానీ, ఏమేమి ఎగ్జామ్స్ రాయాలి, దేని దేనికి ఫీజు పే చేయాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి ఎంబసీలో, ఇదంతా కూడా ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంటుంది. ఎందుకంటే మేము రెగ్యులర్ చేస్తాం కాబట్టి మిస్టేక్ అయ్యే ఛాన్స్ ఉండదు.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు వాళ్ళు చేస్తే చెప్పలేం, ఎక్కడో ఒక దగ్గర మిస్టేక్ అయ్యి ఆ ఒక్క రీజన్ వల్ల రిజెక్ట్ అవ్వచ్చు.
అవునవును. ఇప్పుడేంటి ట్రెండింగ్‌లో ఉన్న కంట్రీ ఏంటండి ఇప్పుడు?
ట్రెండింగ్ అంటే ఇప్పుడు ప్రజెంట్ వచ్చి మనకి యుఎస్ అండ్ కెనడా మార్కెట్ లేదు. ట్రంప్ వచ్చినప్పటి నుంచి యుఎస్ మార్కెట్ 1.5 ఇయర్ నుంచి డౌన్ ఉంది.
హ్మ్.
కెనడా వచ్చి కొంచెం ఇండియన్స్తో అక్కడ ప్రాబ్లం అయ్యి 10% మాత్రమే వీసాస్ ఇస్తున్నారు.
హ్మ్. ఓకే. హుహు.
చేయొచ్చు, అప్లై చేయొచ్చు, బట్ కొంచెం స్క్రూటినిటీ ఎక్కువ అవుతుంది అండ్ అప్లికేషన్ ప్రాసెస్ టైమింగ్ ఎక్కువ పడుతుంది మనకి.
హ్మ్. హ్మ్. Okay. okay.
And coming to Australia, మన కరోనా నుంచి కూడా ఆస్ట్రేలియా ఏం చేశారంటే అక్కడ ప్రైమ్ మినిస్టర్ మా జాబ్స్ మాకే ఇవ్వాలి అంటే ఆస్ట్రేలియన్ సిటిజన్స్కి first preference And your student requirements కూడా పెంచారు అన్నట్టు.
హ్మ్. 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 okay. Okay. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఏంటంటే 6 IELTS ఉన్నా కూడా యాక్సెప్ట్ చేసేది, ఇప్పుడు 6.5 IELTS not less than 6 in each band, లేదంటే not less than 6.5 in each band. And ఇంకోటి ఏంటంటే ఫండింగ్ కంపల్సరీ స్టూడెంట్కి వచ్చి ఎడ్యుకేషన్ లోన్ ఉండాల్సిందే, రిలివెంట్ ఎక్స్పీరియన్స్ ఉండాల్సిందే, అప్పుడు కానీ వాళ్ళు వీసా ఇవ్వట్లేదు.
హుహు. ఓకే. హుహు. ఓకే. ఓకే. హ్మ్.
సో అలా అంటే ఇప్పుడు ఉన్న దాంట్లో యూకే ఏంటంటే ఎప్పటి నుంచో కూడా they have open the doors. ఎందుకంటే మనకి 2019 ముందు ఆల్మోస్ట్ ఒక 10 years UK close అయిపోయింది మార్కెట్.
హ్మ్. హుహు.
వర్క్ పర్మిట్ లేదు, ఓన్లీ స్టూడెంట్ వెళ్ళాలి, చదువుకొని రిటర్న్ రావాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏం చేస్తారంటే 19 నుంచి ఎప్పుడైతే అక్కడ పోస్ట్ స్టడీ వర్క్ వీసా అని ఉంటుంది, ఇది స్టార్ట్ చేశారో అప్పటి నుంచి కూడా యూకే మార్కెట్ పిక్ అవడం స్టార్ట్ అయింది.
హ్మ్. ఓకే. ఓకే.
అదే టైంలో యూఎస్ ఇది కొంచెం డౌన్ అయ్యే వరకు యూకే పిక్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే మనకు యూకేలో ఒక ప్రాబ్లం ఏంటంటే పార్ట్ టైం జాబ్స్ అంత ఈజీగా దొరకవు,
హుహు. ఓకే. హుహు. ఓకే. ఓకే.
అదొకటి ప్రాబ్లం.
ఓకే. అయితే ఇప్పుడు అంటే ట్రంప్ ఇది america లో కావచ్చు, లేకపోతే ఆస్ట్రేలియాలో కావచ్చు, ఇలా అన్ని కంట్రీస్‌లో అందరూ వాళ్ళ జాబ్స్ వాళ్ళకే అంటంటే మనోళ్ళ పరిస్థితి ఏంటి మరి ఇంకా ఫ్యూచర్‌లో?
అంటే వాళ్ళు చెప్పేది కూడా తప్పేం లేదు. కాకపోతే ఇప్పుడు ట్రంప్ వాళ్ళది వాళ్ళే అంటున్నారు కానీ ఒకటి చూసుకుంటే మీకు ఎప్పుడైనా యూఎస్లో యూఎస్ సిటిజన్స్ అనేది 48%, అదర్ కంట్రీస్లో వాళ్ళ ఎక్కువ ఉండేది 52%.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకే ఒక ఆర్డర్ పెట్టాడంటే అంత ఈజీగా పాస్ అవ్వదండి అక్కడ యూఎస్లో.
అవును. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పటికి కూడా ఏదైనా కానీ అందరూ ఓకే అంటేనే స్టార్ట్ అవుతుంది అది.
అవునవును. రైట్. నెక్స్ట్ ఇప్పుడంటే కమింగ్ డేస్‌లో జాబ్స్ చాలా కష్టంగా ఉన్నాయి. అంటే అంతకుముందు రెగ్యులర్‌గా ఉండే కోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఇప్పుడు జాబ్స్ వచ్చే పరిస్థితి కనపడతలేదు.
సో అబ్రాడ్ ఎడ్యుకేషన్కి పంపించే ముందుగా మీరు అంటే స్టూడెంట్స్కి ఈ కోర్సెస్ అయితే ఆపర్చునిటీస్ బాగుంటాయి, అలా ఏమన్నా ప్రిఫర్ చేస్తున్నారా మీరు? వాళ్ళకి ఏమన్నా చెప్తున్నారా?
యాహ్! ఉంటాయండి. అంటే దీంట్లో ఇప్పుడు ప్రెజెంట్ నేను చెప్పినట్టు ఇప్పుడు యూఎస్ అనేది ఎవరైనా first computer science, IT related గానీ, ఇలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
లేదు నువ్వు మేనేజ్మెంట్ ఇంట్రెస్ట్ ఉంది అనంటే మనం కంట్రీస్ ఇప్పుడు ఆస్ట్రేలియా గానీ, యూకే గానీ ఇవి ప్రిఫర్ చేస్తాం. వేరాస్ మనకిప్పుడు డెంటల్ రిలేటెడ్, ఫార్మసీ రిలేటెడ్ అంటే కెనడా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం.
హుహు.
సో, ఇప్పుడు ఒక స్టూడెంట్ అదే ఇంతకుముందు చెప్పినట్టు ఒక స్టూడెంట్ ఈ దాని మీద ఇంట్రెస్ట్ ఉన్నాడు, ఫోకస్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసుకుంటాను. ఎందుకంటే జాబ్స్ లేదు అనేది అది యాక్చువల్ ప్రాపర్ కాదు. జాబ్స్ అనేది ఎక్కడైనా ఉంటాయి.
ఓకే. హ్మ్.
బట్ ప్రాపర్‌గా వెతకడం అనేది చూసుకోవాలి స్టూడెంట్.
హ్మ్.
So, దానికి ఏంటంటే ఇప్పుడు మన కంట్రీస్‌లో కొన్ని కంట్రీస్‌లో సపోర్ట్ ఉంటుంది.
okay. Okay. హ్మ్.
కన్సల్టెన్సీ సపోర్ట్ ఇలా ఉంటాయి.
ఓకే. ఓకే.
లేదు అనంటే స్టూడెంట్ ఒక మంచి జెమ్ ఉండాలి, మంచిగా చదువుకోవాలి.
హ్మ్. హ్మ్.
He has to maintain a proper GPA, campus placement chances ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు మేము పంపించిన స్టూడెంట్స్ కొంతమంది ఎలా అంటే కొన్ని యూనివర్సిటీస్ పర్టిక్యులర్‌గా they got full funding.
హ్మ్. Okay.
Zero fees అన్నట్టు. అది కాకుండా దాని మీద scholarship కూడా వచ్చాయి.
హ్మ్. హుహు.
సో, దానికి ఎలా అంటే వీళ్ళ రిక్వైర్మెంట్స్ వీళ్ళందరూ కూడా 70% అబోవ్ ఉన్నారు.
హ్మ్.
అన్ని గ్రేడ్స్ బాగున్నాయి స్టూడెంట్స్‌కి. సో, అక్కడికెళ్ళిన తర్వాత ఏంటంటే ఇలాంటి వాళ్ళకి ఒక సెపరేట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు.
ఓకే.
ఒక ఇంటర్వ్యూ లాగా చేస్తారు.
హ్మ్. హ్మ్.
అది సక్సెస్ అయిన దాంట్లో ఆ ఒక 10 మెంబర్స్‌కి ఫుల్ ఫండింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు యూనివర్సిటీస్.
ఓకే. హుహు. ఓకే.
అది.
ఓకే. సో, అంటే ఏఐ అనేది ఒకటి బాగా అన్ని రంగాల్ని ఇబ్బంది పెడుతుంది.
హ్మ్.
పర్టిక్యులర్‌గా టెక్కీస్‌ని ఇంకా ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. సో, ఈ సిట్యుయేషన్స్‌లో అంటే that two recession కూడా కొంత ఆల్రెడీ దాని ప్రభావం కనపడుతుంది.
అవును.
సో, ఈ సిట్యుయేషన్స్‌లో అసలు అబ్రాడ్ వెళ్ళి చదువుకోవటం ఎంతవరకు ప్రిఫరబుల్?
ప్రెజెంట్ సినారియో నాకు తెలిసైతే ఇప్పుడు ప్రెజెంట్ లాస్ట్ 1, 1.5 ఇయర్ నుంచయితే వచ్చిన స్టూడెంట్స్‌కి యూఎస్ అని పర్టిక్యులర్‌గా తీసుకుంటే మాత్రం వద్దు అనే చెప్తాం.
Okay.
Wait for 1 year. ఇప్పుడు ఎందుకంటే ఇది ఏంటంటే ఇప్పుడు ట్రంప్ వచ్చాడు కాబట్టి తన ఎఫెక్ట్ కనిపియాలి కాబట్టి ఒక 1, 1.5 year.
హ్మ్. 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 Okay.
So, mostly market ఇప్పుడు కూడా యాక్చువల్‌గా ఏంటంటే ఒకప్పుడు ఎలా ఉండేదంటే సిట్యుయేషన్ మనకి 1 ఇయర్ బ్యాక్ 100లో 80 మెంబర్స్‌కి వీసా వచ్చేది.
హ్మ్. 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 హుహు.
ఇప్పుడు ప్రెజెంట్ సినారియో ఎలా అయిపోయిందంటే 100లో 30-40 మెంబర్స్‌కే వీసాస్ వస్తున్నాయి.
ఓకే. ఓకే.
బట్ వీసాస్ ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రిజెక్ట్ అనేది అవుతున్నాయి. బట్ ఇస్తున్నాడు.
ఓకే.
కాకపోతే ఇప్పుడు సినారియో ఏంటంటే ఇప్పుడు మనకి న్యూస్ ఛానెల్స్ కానీ వేరే చూసినప్పుడు అక్కడ బాలేదు, స్టూడెంట్స్ రిటర్న్ పంపించేస్తున్నారు.
హ్మ్. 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 <chuckles> హ్మ్. హ్మ్.
ఇది భయం అనేది.
ఓకే. ఓకే.
సో, అన్నీ ప్రాపర్‌గా ఉంటే స్టూడెంట్‌కి ఎప్పుడూ ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మన స్టూడెంట్స్ ఏం చేస్తారు?
ఓకే.
యాక్చువల్‌గా లీగల్‌గా they can work only 20 hours per week.
హ్మ్. హ్మ్. హ్మ్.
But మన వాళ్ళు అలా కాదు.
<chuckles> ఓకే.
20 అవర్స్ మించి చేస్తారు. సో, అది ఇల్లీగల్ కింద కన్సిడర్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలాంటి వాళ్ళు భయపడతారు తప్పదు.
ఓకే. హ్మ్.
సో, ప్రాపర్‌గా ఉన్న వాళ్ళకి ఎప్పుడూ ఇబ్బంది ఉండదండి.
ఓకే. ఓకే. నైస్ అండి. ఓకే. Thank you అండి. Thank you very much.
Thank you అండి.